మనం ఈరోజు ఎత్తైన కొండ మీదలో ఉన్న ఒక కుటుంబాన్ని అయితే కలవడానికి వెళ్తున్నాం. ఆ కొండపోటులోనే ఆ చిన్న గుడిసెలాగా ఏర్పాటు చేసుకుని అక్కడే జీవనం సాగిస్తున్నారు. ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ జీవనం ఏంటి, అక్కడ ఏ ఏ పంటలు పండిస్తున్నారో మొత్తం అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని అయితే లైక్ చేసుకుని వీడియోని అయితే చూసేయండి. అలాగే రండి. చూసారు కదండి, కొండ మీదే ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదే దారి అండి వీళ్ళకి రావడం పోవడం. ఉన్నారో లేదో ఉదయాన్నే వచ్చాం. చూసారు కదా, గడ్డిళ్ళు గడ్డితో వేసుకున్నారనమాట. చాలా బాగుంది. అన్నా బాగున్నారన్నా?
బాగున్నామన్న.
ఓహో, ఎంతమంది ఒక కుటుంబం ఉంటున్నారన్న ఇక్కడ?
కుటుంబం అన్న.
ఆహా, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేమా దాల్గుమ్మని
ఆహా, హుకుంపేట నుంచేనా?
కొంచెం
ఆహా, అక్కడ భూములు ఎట్లేవనా?
లేవన్న,
అవునవును, ఇక్కడ కొండపోలు చేసుకుని ఇక్కడ ఉండిపోతున్నారు కదా.
ఇక్కడ ఉండిపోతున్నామన్న.
ఓహో, ఇక్కడ ఏటేటి పండిస్తారన్నా?
కందులు, తోలు, గడజొన్నలు అన్నీ చేస్తామన్న.
ఏటన్నా కాకజొన్నలు అంటివా?
కాకజొన్నలు
ఆహా, ఇది ఇదంతా మీదేనా ఇది?
మాదే అన్న. అన్నీ కింది వరకు ఉంది.
ఆహా, అవునవును. కానీ ఎంత బాగుంది ప్లేస్ అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎత్తైన కొండ మీద చాలా మంచి ప్రదేశానికి ఉంటున్నారు అనమాట అన్న వాళ్ళు. ఇల్లు కూడా చూసుకున్నట్టయితే మీరు గడ్డితో వేసుకున్నారండి, చాలా బాగుంది. ఎన్ని ఎన్ని రోజులు ఉంటున్నారండి ఇక్కడ?
మూడు సంవత్సరం అవుతుంది అన్న.
మూడు సంవత్సరాలు అవుతుందా?
మూడు సంవత్సరాలు
ఆహా, అప్పటి నుంచి ఇక్కడే ఈ సేని దగ్గర మీరు.
చేను దగ్గర అన్న.
ఆహా, ఈ సోలు సామాన్లన్నీ సామాన్లు పండిస్తారన్నా?
సామాన్లు పండిస్తామన్న.
ఆహా, అవునవును. ఏంటి మరి అక్కడ హుకుంపేటలోనే భూమి ఎట్లేదానా?
ఏం ఏమి లేదన్న.
అవునవును, మరి వెళ్తే కూలి పనులకి వెళ్ళాలి కదా.
కూలి పని అన్న. మగ వరకు తాపి పనులకు వెళ్తే ఐదు వందలు,
ఆహా, అవునవును,
ఇలాంటి మాలు కలపడానికి వెళ్తే మూడు వందలు.
మూడు వందలా? ఆహా, అవునవును.
ఇది ఒకటి ఇలాంటి గర్రెలు చేసుకుంటే మంచిది అనేసి ఇక్కడ చేరాము.
సోలు ఎక్కువగా మనం అంబలి తోప తింటాం కాబట్టి కొండల మీద, అవును కదా. ఇంకా అంబలి తాగుతున్నాయి కానీ మనకి. అవునవును, చూస్
ఒకరోజు అన్నం తిన్నా ఒకరోజు అంబలి తాగినా పర్వాలేదు, బాగుంటుంది అనేసి. ప్రతిరోజు పని దొరకదన్న,
అవునవును, ప్రతిరోజు పని అయితే ఉండదు కదా.
ఉండదు. ఒక రోజు ఉంటుంది. మగ వరకు ఉంటే ఆండ వరకు లేదు, ఆండ వరకు ఉంటే మగ వరకు లేదు.
అవునవును, ఆహా,
చేను అయినా చేసుకుంటే మంచిది అనేసి చేను చేసాము.
అవును. ఆహా, కొండపోటు లేకపోతే అవ్వదు కదా కదా.
అవదన్న.
ఈ కొర్రలు కొర్రలు వేస్తారన్న? కొర్రలు కొర్రలు కూడా వేస్తారా?
వేసామన్న. కొర్రలు కూడా అటు వేసాము.
ఆహా, పెద్ద సేనా అది?
పెద్దదన్న, ఒక ఐదు ఎకరాలు దాటుతుందేమో.
అవునవునా. కదా ఇప్పుడు ఈ మరి ఎత్తైన కొండ మీద ఉంటున్నారు కదా, అడవిలాగా ఉంది కదా అది. మరి ఇక్కడ అడవి పందులు కానీ పులులు కానీ అలాంటివి వస్తాయా?
పుల్లీలు రాదు కానీ అన్న, ఇది ఎలుగుబంటిలు, పందిలు, బండాలు, కోతులు వస్తాయి.
ఆహా, ఆ కోతులు కూడా ఇక్కడ వస్తాయా?
పందిలంటే గరుకంటే ఏమి ఉంచలేదు. వారు అమ్మే ఆట అంత గాబు తీయడం సాలిదిన కంపెనీకి వెళ్ళిపోయింది. కంపెనీకి వెళ్ళిపోతే కొడుకులు ఉన్నారు కానీ ఇంకా కాపు కాయట్లేదు.
ఆహా, అవునవును. తోట నిలువ
ఉట్ట నీళ్ళవే.
ఆహా, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు అక్క?
అది కిందకి
కిందకు ఉన్నాయా? ఆహా, దూరంగా వెళ్ళాలా?
గొయ్యికి దూరంలే.
ఆహా. ఇల్లు ఇల్లు చూద్దామండి. చూసారు కదా, పూరి గుడిసెలో నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి. పదాక చూద్దాం. వంట వంట చేసావాక అప్పుడేనా? చూసారు కదండి, వీళ్ళు ఆ డోర్ కూడాను తడక్క, అదే ఈ డోరు ఏంటి వెదురు బద్దలతో ఇక్కడ అల్లుకున్నారు. చూసారు కదా, ఇది వెదురు బద్దలతో ఇక్కడ అల్లుకున్నారు. ఇదేనండి ఇల్లు. ఇంటి మధ్యలోనే ఇక్కడ అక్క పొయ్యి పెట్టింది. వండేసావాక?
వండేస్తే నాన్న,
అన్నం వండేస్తేవి?
అండ వండేస్తే.
కూర వండుతుంటివా? అవునవును. ఇదిగో నువ్వే కట్టావా? ఎక్కడ ఎక్కడ కట్టాను అది? ఈ కొండదేనా?
కొండదన
ఆహా, ఇది ఏ గడ్డ అది?
ఇది ఇంత దుబ్బులనా?
ఓ, ఈత దుబ్బులేనా? ఈత దుబ్బులు కట్ చేసేసి అదే ఇక్కడ వేసుకున్నారు కదా. చూసారు కదండి ఎంత, ఆహా, ఈ రాట చూడండి ఎంత బాగుంది. ఈ రాట భలే పెట్టాడు. చూసారు కదా, ఇదండి చాలా బాగుంది, బాగా నచ్చింది నాకైతే. ఎంత ఎంతమంది ఉంటున్నారన్నా?
పదమూడు మంది అన్న.
పదమూడు మంది. ఓ బ్రహ్మాండంగా పడుకోవచ్చు అన్న. చూసారు, పెద్ద హాల్ లాగా ఉందండి. చూసారు కదా, అది ఎంత బాగుంది. ఆకులు కూడా ఏరుతారన్నా?
ఆకులు కూడా పెడతామన్న.
ఇవ్వండి, అడ్డాకులు కూడా ఏరేసి ఉంచారు. ఇదిగో అడ్డాకులు. ఈ మంచినీళ్ళనా ఇవి?
మంచినీళ్ళు అన్న.
అవును, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మంచినీళ్ళు అనమాట, అది తాగడానికి. ఆ గుమ్మడికాయలు. మరి చలికాలం కదండి, చలి కదా ఇది మొత్తం అంతా
చలి ఎక్కువ లేదన్న, గుడిసె కదా.
గుంస గుంస కదా, చలి ఎక్కువ ఉంటుంది కదా మరి. కానీ ఓ అగ్గి, ఓహో అగ్గి పెట్టేసి ఉంటారు కదా కదా మొత్తం అంతా అది చుట్టినంత కన్నాలు కన్నాలుగా ఉన్నాయి కదా కదా లైటింగ్.
అగ్గి ఉండిపోద్ది. కణాలు ఉన్నాయన్న.
ఓ మీకు కరెంట్ ఉంటుంది కదా, తప్పదు మరి కదా. ఇదిగో అన్న పనిచేసే పనిముట్లు అనమాట. నీకు అని ఇదేటనేది?
అది పాంక అన్న, అది గాలి ఊతుంది. ఇది ఇవి కత్తులు గొడ్డలు సరిపడింది.
ఓహో, నువ్వు చేస్తావా నా కత్తులు గొడ్డలు?
అన్నీ చేస్తాను.
ఓహో, ఇగో ఇగో అడ్డాకులు. ఎన్ని అంబాలి అన్నాము ఇక్కడే తింటారనుకుంటాను. ఉన్నాయి ప్లేట్లు కూడా ఉన్నాయండి ఇదిగో. ఇగో చూస్తారు కదా, మొత్తం అన్నీ కూడా ఇక్కడ నీట్గా బడ్డీలాగా ఏర్పాటు చేసుకున్నారు. సోలు మొత్తం అంతా కూడా ఇక్కడ సోళ్ళు వేసుకున్నారు పక్కనే. చూసారు కదండి, సేతికారం తయారు చేస్తుంది అక్క.
వంటకి కర్ర కర్రలు కొట్టుకుంటున్నారు. మీకు కొండలు ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు కదా నా కర్రలకి.
బాగానే ఉంటుంది అన్న. ఏం ఇచ్చారు
ఏమిద్దాం, పక్కనే ఉంటాయి కదా కర్రలు.
కోతులు రా
చూసారు కదండి, కోతులు రాకుండా అది చెట్టు పైన ఇలా తాడు ఇక్కడ పెట్టుకో,
చెట్టు పైన కట్టారు. జంతువులు ఏది రాదు అనమాట ఇలా లాగితే సౌండ్కి.
ఆ సౌండ్ కదా భలే కట్టే. ఎలా కట్టేవని అంత చివరికి, చెట్టు చివరికి
పిల్లలు బట్టి కట్టారన్న.
పిల్లలు కట్టారా?
ఐడియా బాగుంది ఇది.
ఆహా, కనబడకపోవచ్చండి. అలా అక్కడ చెట్టు ఉందన్నమాట, చెట్టు దగ్గర అలా కట్టుకున్నారు. అది ఊపితే ఆ మనుషులు ఉన్నారనేసి ఆ సౌండ్కి వెళ్ళిపోతాయి. కోతులు కానీ ఎలుగుబంట్లు, పులులు వచ్చిన జంతువులు ఏదో వచ్చిన కదనా.
జంతువులు.
సేని చూపిస్తున్నాడు, బాగుంది అసలు. అసలు ఈ చూస్తే ఎంత బాగుందంటే. ఎప్పటి నుంచి చేసుకుంటున్నారా నీ సేని?
ఓ మూడు సంవత్సరాలు అవుతున్నదన్న ఇక్కడ చేస్తున్నాము.
ఆహా, మూడు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారనా? అవునవును. ఇక్కడ కూడా కాపాలు ఉంటారనా?
ఇక్కడ కూడా ఉన్నాం మనం.
ఆహా, అయితే ఆహా, ఎటు ఈ చివరి కూడా ఉండాలి కదా కదా.
చివర కూడా ఉండాలి.
ఇక్కడ నువ్వు ఉంటావనా?
ఇక్కడ ఉంటాం.
నీళ్ళ కోసం గడ్డకెళ్తున్నారండి. చూద్దాం మనం నీళ్ళు కూడా చూద్దాం. ఊట నీళ్ళు, ఊట నీళ్ళు ఉన్నాయట. ఊట నీళ్ళు ఎక్కడ ఎంత దూరం ఉన్నాయన్నది చూద్దాం. ఇదిగో మామిడి చెట్టు పైన చూసుకుంటే మామిడి చెట్టు నుంచి కింద నుండి ఇదిగో ఊట అనమాట. ఈ ఊట దగ్గర ఇదే నీళ్ళు వీళ్ళు వాడుతున్నారు, ఇది చూసుకోవచ్చు. కానీ చాలా దూరం, ఒకరు వస్తే భారం అయిపోద్దని అందరూ బిందెలు పట్టుకుని వస్తారు. ఆహా, గుడ్డ పడతారా? ఆ గుడ్డ పట్ట కడితే తుక్కులు లాంటిది వచ్చేస్తుంది కదా. అవునవును, చూసారు.
ఇప్పుడు ఫోన్
బాబా.
ఎంతో సాహసాలతో నిజంగా ఆడవాళ్ళకి ఒక జోహర్, మామూలు విషయం కాదండి. అంత ఘాటీలోనే నీళ్ళు, నేను ఖాళీగా నడవలేకపోతున్నాను. అలాంటిది చూసారు కదా, వెనకాల బిందెలు పట్టుకొని నడుచుకుని వస్తున్నారు
నాది ఇది నాది.
అంతే. ఇదండి ఈ సేను దగ్గర అయితే వస్తాము. ఇగో ఈ బుడ్డోడు బాటిల్, వీడు మొగోడు కాబట్టి బాటిల్ పట్టుకున్నాడు చూడండి. ఎవరు తగ్గట్టు వాళ్ళు బరువు మోసారు చూసారా. వీళ్ళు ఒకే దారి ఉంటున్నారండి, ఒకే పూరి గుడిసెలు ఉంటున్నారు. వీడియో అయితే ఇంతేనండి. వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.